Breaking news చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. వర్ని రోడ్ ఆనంద్ నగర్ లో మురికి కాలువలో రెండేళ్ల చిన్నారి గల్లంతైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ రోజు సాయంత్రం కురిసిన వర్షానికి కాలువలో చిన్నారి కొట్టుకుపోయింది. ఇంటి ముందు ఆడుకుంటున్న పాప కనిపించకపోవడంతో గల్లంతైనట్లు గుర్తించిన తల్లి పోలీసులకు సమాచారం ఇచ్చింది. ఇక రంగంలోకి దిగిన పోలీసులు, ఫారెస్ట్, మున్సిపల్ సిబ్బంది పాప ఆచూకీ కోసం గాలిస్తున్నారు. రైట్, ఇక భారీ వర్షాల నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో ఓ చిన్నారైతే గల్లంతైన విషయం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు. భూపతి, చెప్పండి.
దీపిక, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈ రోజు కురిసిన వర్షం కారణంగా జిల్లా వ్యాప్తంలో భారీ వర్షం కురిసిన పరిస్థితి ఉంది. అయితే ఈ వర్షం కారణంగా ఓ చిన్నారి గల్లంతైన ఘటన చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వర్ని రోడ్ సమీపం గల ఆనంద్ నగర్ లో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అనన్య చిన్నారి సాయంత్రం ఇంటి ఎదుట ఉండగా ఒక్కసారి భారీ వర్షంతో కురిసిన రావడంతో అనుకున్న నాలాలో కొట్టుకుపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో ఆ చిన్నారి కోసం వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. ఈ విషయాన్ని నిజామాబాద్ కార్పొరేషన్ అధికారులు, అదేవిధంగా పోలీసులకు సమాచారం అందించారు. 3 గంటలుగా చిన్నారి కోసం వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు ఆచూకీ లభించలేదు. డిజాస్టర్ సిబ్బంది కూడా వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. నాలాలో పెద్ద వర్షపు నీటి ప్రవాహం వస్తున్న నేపథ్యంలో చిన్నారి అనన్య వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ఆనందనగర్ సమీపంలో ఓ పెద్ద నాలాలో కొట్టుకుపోయినట్టు స్థానికులు గుర్తించి అధికారులకు సమాచారం అందించారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, అటవీ అధికారులు, డిజాస్టర్ సిబ్బంది కూడా చిన్న అనన్య కోసం వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు అనన్య ఆచూకీ లభించలేదు. తల్లిదండ్రులు మాత్రం లభించే తీసుకోవాలని అధికారులు వేడుకుంటున్నారు.
Right Bhupathi, thanks for the updates.